అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
vellampalli నిన్న జరిగిన దాడి సంఘటన మీద ఆయన ఇప్పుడే హాస్పిటల్కి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. సార్, నిన్న నిజంగా జరిగిన సంఘటన ఎలా చూస్తారు? వరుసగా ముఖ్యమంత్రి గారి తర్వాత వెంటనే మీ మీద కూడా దాడి జరిగింది. అదే స్టోన్, అసలు ఏం జరిగింది ఆ సమయంలో?
ఇది కావాలని జగన్మోహన్ రెడ్డి గారిని హతమార్చడానికి చేసిన కార్యక్రమం ఇది. జనంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం చూసి చంద్రబాబు నాయుడు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కానీ, ఎన్ని హామీలు ఇచ్చినా కానీ జనాలు ఆయన నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన ప్రభంజనం చూసి ఆయన రాయలసీమ అంటే వాళ్ళ సొంత జిల్లాలు కదా అని చెప్పి అనుకున్నా, ఈరోజు ఎక్కడికి వచ్చినా కానీ విజయవాడ నగరం నాది అని చెప్పుకునే చంద్రబాబు నాయుడికి ఈరోజు ఇంత జనాభాను చూసి కూడా కళ్ళు కొట్టి ఏదో విధంగా ఇతన్ని హతమారిస్తే తప్ప ఈ రాష్ట్రంలో నేను సీట్ ఎక్కలేనన్న పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకొని ఆయన ఆయనకి బలంగా, ఇప్పుడు ఒక వ్యక్తికి ఏదైనా రాయి తగిలితే అక్కడికక్కడే అది పడిపోవాలి, కానీ అటునుంచి వచ్చి మళ్ళీ పక్కనున్న నాకు కూడా జరిగిందంటే ఎంత ప్లాన్ చేసుకుంటేనే జరిగిందో ఆలోచన చేయాలి.
కింద కింద పడిపోవాలి కదా
ఇది చాలా అమానుషం, చాలా దుర్మార్గం.
సార్. ఇది కేవలం మీ అంచనా, మీకు ప్రాథమికంగా అందుతున్న రిపోర్ట్స్ ప్రకారం ఏం జరిగింది, దేన్ని ఉపయోగించారు అని అనుకుంటున్నారు?
అంటే ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి తగిలిన సంగతి కూడా నేను గమనించలేకపోయాను.
ఎస్, మీకు తగిలింది వెంటనే.
ఎందుకంటే ఆయన ఆయనకి తగిలిన సెకండ్లోనే నాకు తగిలింది. నాకు అక్కడ ఏం జరిగింది అనేది ఒక పావు గంట నిమిషాల సేపు అసలు ఏం తెలియలే. కన్ను పూర్తిగా పక్క నుంచి బ్లడ్ రావడం కానివ్వండి, చాలా దారుణంగా ఈ సెన్సిటివ్ ప్లేస్ ఇది. ఈ ప్లేస్లో రాత్రి డాక్టర్లు చూపెడితే ఇప్పుడు కొంచెం రెటీనా టెస్ట్లు అవి చేస్తున్నారు, దానికోసం బయలుదేరాను. ఏదో భగవంతుడి ఆశీస్సులు, ప్రజల బలం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ జరగకుండా.
కానీ మీరు మీ ప్రాంతంలోనే ప్రత్యేకంగా మీ నియోజకవర్గంలో ఇప్పుడు పోటీ చేస్తున్న నియోజకవర్గంలోనే ఈ సంఘటన జరగడం, అది వివేకానంద స్కూల్ దగ్గర జరగడం, అక్కడ కొంత డివిజన్లో కొంత అక్కడ ఉన్న కార్పొరేట్లు పరిస్థితి కూడా, అక్కడ ఉన్న టీడీపీ నేతల వ్యవహారం మీద కూడా కొంత అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మీకేమన్నా ఆ సోర్స్ వచ్చింది?
సార్, ఒకటి వాస్తవం, నేను గత వంద రోజుల నుంచి ప్రజల్లో ఉన్నాను.
ఎస్,
ఎక్కడో కూడా చిన్న ఆటంకం జరగకుండా పని జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు. వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు ఏదో విధంగా అతను హతమార్చాలని చెప్పి వాళ్ళ తొత్తులతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటాడు. ఎందుకంటే గతంలో పట్టాభితో ఏ విధంగా తిట్టించాడో మనకు తెలియదా? ఇప్పుడు ఒక పక్క ఏమో ఇతనేమో మామూలుగా సీఎం గారి గురించి ట్వీట్ చేస్తాడు, అదేవిధంగా వాళ్ళ తొత్తులంతా ఏమో వ్యతిరేకంగా చేస్తున్నారు. ఇటువంటి విషయాలు రాజకీయాలు చేయడం అనేది చాలా బాధాకరం. మేము ఇంత కన్ను బాధపడి, ఇంత ఇబ్బంది పడి, మనస్తాపం మాకు ఇబ్బంది పడుతుంటే దాని మీద కూడా మళ్ళీ మేము కౌంటర్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి రావడం చాలా బాధాకరం. ఇటువంటి నీచ రాజకీయాలు చంద్రబాబు మానుకోకపోతే మాత్రం మంచి పద్ధతి కాదనమాట.
రాత్రి నుంచే మీ మీద రాత్రి ప్రెస్ మీట్ మాట్లాడారు. ప్రెస్ మీట్ మాట్లాడిన తర్వాత అప్పుడు బాగానే ఉంది, తర్వాత ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్తున్నారు, ఇదేంటి అని చెప్పి మీ ప్రత్యర్థి వర్గం మీ మీద దాడి చేసే ప్రయత్నాన్ని, అంటే సోషల్ మీడియాలో ఒక రకంగా దాని మీద రివర్స్ ట్రెండర్ చేసే ప్రయత్నాన్ని కూడా చేస్తారు.
సార్, ఒకటి అక్కడ జరిగిన వెంటనే డాక్టర్స్ ముఖ్యమంత్రి గారిని కూడా యాత్ర ఆపేసి వెళ్ళిపోదాం అని చెప్పి చెప్పారు. కానీ అక్కడ జనాలు ఉండేటప్పటికీ జనాలు నిరుత్సాహపరచకూడదు అని చెప్పని ఆయన యాత్ర కూడా కొనసాగించి అప్పటికీ బ్లడ్ కారుతూనే ఉంది ఆయనకి.
అదేవిధంగా నా నియోజకవర్గంకి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారిని వదిలి మనం వెళ్ళకూడదు, ప్రజలు మమ్మల్ని మమ్మల్ని చూసుకొని బయటకు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి చూడాలని కోరికతో ఉన్నారు, అటువంటి ప్రజలకి నిరుత్సాహపరచకూడదని చెప్పని ఆ కార్యక్రమం అందరినీ కూడా చివరి వ్యక్తి వరకు కష్టపడి తడిగుడ్డతో మామూలుగా ఏదైతే ఐస్ ముక్కలతో పెట్టుకోవడం కానివ్వండి, ముఖ్యమంత్రి గారికి ఎప్పటికప్పుడు బ్యాండేజెస్ మార్చడం కానీ ఇవన్నీ చేశారు.
బ్యాండేజ్ వేయడం.
ఇప్పుడు ప్రెస్ మీట్ మాట్లాడాం కదా, ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, మీరు వచ్చారు, నేను వెళ్తా అన్నాను, మీరు ఒప్పుకుంటున్నారా? అదేవిధంగా చెప్పాల్సిన అవసరం ఉంది, ప్రజలకి ఏం జరిగిందో చెప్పాల్సిన అవసరం ఉంది, చంద్రబాబు కుట్రలు కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ నీచంగా ఇంత నీచంగా ప్రవర్తించే రాజకీయ నాయకులు నాకు తెలిసి భారతదేశంలో ఎవరు ఉండరు. ఇటువంటి రాజకీయ నాయకుల్ని ఏ ఒక్కరూ కూడా సహించకూడదు. నరేంద్ర మోడీ గారు స్పందించి ఇటువంటి రాజకీయ నాయకుల మీద మా రాజకీయ నాయకులతో పొత్తు పెట్టుకుంటే ఆ మచ్చ కూడా నరేంద్ర మోడీ గారు జరుగుతుంది.
అంటే ఫైనల్గా మీకు ఏమైనా ఒక రిపోర్ట్ వస్తుందా సార్? ఎవరు చేశారు, లేదు ఏమన్నా ఈ కారణాలు ఏంటి, ఎవరైనా అందుబాటులోకి రావడం, లేకపోతే ఎవరైనా పోలీసులు అదుపులో ఉండడం, అటువంటి సమాచారం ఏమైనా ఉందా?
అంటే పోలీసులకి ఆల్రెడీ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు దాని మీద ఎంక్వైరీ చేస్తారు. లోతు లోతుగా నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఎలక్షన్ కమిషన్ చూడాలి తప్ప వాళ్ళు సరిగ్గా విచారణ జరిగించి దీని మీద లోతుగా నిజానిజాలు తెలుసుకోవాలని మాత్రం కోరుకుంటున్నాను.
Yes, thank you. మొత్తం మీద అయితే vellampalli చాలా కండిషన్ సీరియస్గానే ఉంది. ఆయన ఆసుపత్రికి మరోసారి రమ్మన్నారు టెస్టుల కోసం. ఈరోజు ఆయన ఇక్కడి నుంచి బయలుదేరే పరిస్థితి అయితే ఉంది. కానీ జరిగిన సంఘటన మాత్రం అత్యంత హేయమైన సంఘటన. ఒకటి, ముఖ్యమంత్రికి దాడి జరిగిన వెంట వెంటనే తన మీద కూడా అదే దాడి జరగడం. కానీ ఈ సంఘటనని ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం కావచ్చు, ప్రతిపక్షాలు కూడా దీన్ని వంకర భాష అని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి వంకర భాషలు చెప్పడం ఇంకా వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నానని చెప్పి vellampalli చెప్తున్న పరిస్థితి. Voter studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.